అశోక్ సార్ నా పేరు.
ఇప్పుడు ప్రతిదానికి అర్థం ఉండదు అన్నావుగా.
సార్.
చెప్పమ్మా, అశోక్ అంటే అర్థం చెప్పి బైబిల్ ప్రకారం.
అదేంటి పేరుకి దానికి దానికి సంబంధం ఏముంది సార్?
ఇప్పుడేగా అన్నావు ప్రతిదానికి అర్థం ఉండదు అన్నావు.
అవును సార్. బైబిల్‌లో ఉన్న దానికి అర్థాలుంటాయని చెప్పాను.
అంటే నువ్వు బైబిల్కి నీకు సంబంధం లేదు
నా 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 పేరు యు- నా సంబంధం ఉంది సార్. నా పేరు లేకపోయినా సరే నా జీవితానికి గురించి బైబిల్‌లో ఉంది. ప్రతి ఒక్క జీవితం గురించి.
కాదు నాన్న. ఇప్పుడు ఇన్ని మాటలు ఎందుకు కానీ అశోకు, అసలు వాడు దేవుడు అయితే అందరినీ గొర్రెల్లా అదే క్రైస్తుల్లా పుట్టించవచ్చు కదా.
సార్.
మళ్ళీ కొందరు హిందువులుగా పుట్టించి, కొందరు ముస్లింలా పుట్టించి, మళ్ళీ మతం మారండి అని అన్న ఈ పాస్టర్ని పంపించి అడుక్కునేలా చేసి, ఇదంతా అవసరం అంటావా ఈ బెగ్గింగ్ స్టోరీ అంతా?
అవసరమంటే ఫస్ట్ ఫస్ట్ నుండి కూడా క్రైస్తవులే సార్ ఉంది. ఆ తర్వాత
ఎవరాళ్ళు ఎవరా ఎవరాళ్ళు
కాదు సార్. ఇప్పుడు అవ్వ, ఆదాము పాపం చేయమని దేవుడు ఏం చెప్పలేదు
కాదు నన్ను ఫస్ట్ నుంచి క్రైస్తవులు అని అబద్ధం చెప్పావు అశోకు. ఫస్ట్ నుంచి క్రైస్తవులు ఎవరో ఆ ముందు అది పూర్తి చేయి.
సార్. సార్ ఇప్పుడు అవ్వ, ఆదాముని పాపం చేయమని దేవుడు ఏం చెప్పలేదు కదా సార్. ఆ పాపం నుండి వాళ్ళు అట్లా అట్లా వచ్చేసి ఆ మోషే మోషే దగ్గర నుండి వాళ్ళు విగ్రహాలు చేయటం స్టార్ట్ చేసినారు. ఏ రో సార్.
కాదు నాన్న అశోకు, ఇప్పుడు సామెత ఉంది తెలుసా, వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని.
సార్. ఉమ్, చెప్పండి సార్.
ఇప్పుడు మన బ్రెయిన్ దొబ్బిందా, మన చిప్పు ఏం దొబ్బిందా? అసలు మనం బైబిల్లో ఏడో వాళ్ళు తాగుబోతులు నలభై నాలుగు మంది వాళ్ళు ఎట్ట వచ్చినట్టు రాశారు, ఒకదానికి ఒకటి పొసగదో.
సార్.
మన బ్రెయిన్ ఏమైంది ఇప్పుడు? మీ మన ఇప్పుడు మన మనకు సొంత బ్రెయిన్ ఉందా లేదా?
సార్ అది మన మనం అనుకుంటే కరెక్ట్ కాదు. ఆ! ప్రతి ఒక్క మానవుడికి వాడికి సంబంధించిన బ్రెయిన్ ఉంటది సార్.
ఉంది కదా. ఇప్పుడు మీ మీరు ఎప్పటి నుంచి చర్చికి వెళ్తున్నారు?
ఆ! నేను చిన్నతనం నుండి వెళ్తాను సార్.
సరే, సర్వేశ్వరరావు అబ్బాయి అశోక్ చిన్నప్పటి నుంచి గొర్రె. మరి మీ నాన్నగారు ఎప్పటి నుంచి క్రైస్తవుడు?
ఎప్పటి నుండి అంటే మేము మామూలుగా పుట్టు క్రైస్తవులమే సార్.
ఇలాంటి జోకులు వేసినప్పుడే కాలుతుంది.
సార్ అట్లా ఎట్లా సార్ ఇప్పుడు?
ఇప్పుడు పోన్లే, సరే సరే, నీ ఇప్పుడు నీ దగ్గర ఒక నిజాయితీ ఉందని నేను ఫీల్ అవుతున్నా.
సార్.
ఏ నీ దగ్గర నిజాయితీ ఉంది కాబట్టి ఇప్పుడు సర్టిఫికేట్ ప్రకారంగా నువ్వు హిందువే.
సార్.
ఏ ఎందుకంటే ఇక్కడే పుట్టావు, ఎక్కడోళ్ళకే పుట్టావు. ఏదో మీ మైండ్కి ఏదో అనిపించింది, ఏదో పోనీ అందులోకి వెళ్ళారు చర్చికి.
Sir.
నా Point ఏమిటంటే,
Sir. సార్.
ఇప్పుడు అందరూ క్రైస్తవులు కాదు ప్రపంచంలో, అందరూ ముస్లిమ్సు కాదు, అందరూ హిందువులు కాదు.
ఆ! అవునండి. ముప్పై పర్సెంట్. అవును సార్. అవును సార్.
ఏ ముగ్గురికి మూడు రకాల విధానాలు ఉన్నాయి.
ఆ! అవును.
ఇంకా పార్సీలు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, జైనులు ఉన్నారు.
అవునండి. తక్కువ కేటగిరీ చాలా మందున్నారు.
ఇప్పుడు జనం ఎక్కువ మంది ఉంటే అది పెద్ద మతం అంటావా ఏంటి?
ఆ! జనం ఎక్కువుందని నేను పెద్ద మతం ఏమి అనట్లేదు సార్.
పోనీ జ్ఞానం ఉంటే పెద్ద మతం అంటావా?
లేదు సార్. ఏది సత్యం అయితే, ఏది ట్రూత్ అయితే మనం దాన్ని తీసుకుంటాం.
రైట్. ఏంటి ట్రూత్ అంటే ఏంటి అసలు? నా సత్యం అంటే ఏంటి?
సత్యం అంటే ఇప్పుడు మ
డిఫినేషన్ డిఫినేషన్
అదే సార్ సత్యం అంటే అది మనకి ఆహ్, తెలిసుండాలి. అంటే అది సత్యం అని అది సత్యం అని నిరూపించబడి ఉండాలి. దానికొక ప్రూఫ్ ఉండాలి.
సరే, వెరీ గుడ్, రైట్. ఇప్పుడు ఓ ఉదాహరణ చెప్తా.
సార్.
ఈ ప్రపంచంలో ఎప్పుడూ శాశ్వతంగా ఉండేటువంటి మతం ఏది?
సార్.
శాశ్వతం, ఎటర్నల్ అంటాం ఇంగ్లీషులో, ఆ మతం ఏది?
ఆ! సార్. ఎప్పుడూ శాశ్వతంగా ఉండేదాన్ని మన ఫ్యూచర్ ఎక్స్‌పెక్టేషన్ మనం ఎయలేం కదా సార్.
కాదనా?
సార్.
పోనీ ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాటిల్లో పురాతన మతం ఏది?
పురాతన మతం ఇప్పుడు ప్రతి ఒక్కదానికి రీసెర్చ్ అనేది జరిగింది కదా సార్.
ఆ రీసెర్చ్ ప్రకారం చెప్పు దేవుడు.
అంటే ఇప్పుడు అవ్వ ఆదాము నుండే ఉంది కదా సార్ మనకి.
నా సొంతం ఏమండి
అంటే మానవుడు ఎట్లా పుట్టాడనేది
కాదా, నువ్వేదో ఆదాము అవ్వ
సార్.
యెహోవా గోవా ఇవన్నీ కాదు, ప్రాక్టికల్ మాట్లాడదాం. ఇప్పుడు నేను నా వీడియోలో ఒక యాభై చూసుంటావా?
ఆ! ఆ! నేను ప్రతీది చూస్తాను.
చూస్తావు కదా.
ఆ!
నేను చాలా పరమ దుర్మార్గంగా మాట్లాడతా, మామూలుగా మాట్లాడను, ఇలా గౌరవంగా మాట్లాడను, అన్యాయంగా మాట్లాడతా. బోకడా బైబిల్, పనికి మాలిన బైబిల్ ఇలా మాట్లాడతాను కదా.
ఆ! అదే సార్.
ఇలా ఇంత కటువుగా ఎందుకు మాట్లాడతాను?
మాట్లాడతాను.
అది నిజం కాబట్టి
అంటే నిజమంటే మీకు జరిగిన సిట్యుయేషన్ ఏంటో మాకు తెలీదు కదా సార్.
కాదు. నా బొంత సరే, ఇప్పుడు బైబిల్ పైన ఏం రాసి ఉంటుంది? బైబిల్ కింద ఏముంటుంది
ఆ! పరిశుద్ధ గ్రంథం అని ఉంటది సార్.
అని ఉంటుందా? పో, నువ్వు చదివావు బైబిల్?
ఉంటది సార్. ఆదికాండం చదివాను సార్ పూర్తిగా.
ఇప్పుడు నీతో ప్రాబ్లం ఏంటంటే, నిన్న ఒకడు ఫోన్ చేశాడు, నిన్న మొన్న, వాడి పేరు డానియల్ అన్నాడు.
Sir. Sir. Sir.
మెసేజ్లోకి వచ్చి నన్ను లాకొడకని తిట్టేశాడు. తర్వాత Phone చేసి మాది Palnadu అన్నాడు.
Sir. Sir.
సరే, Palnadu పాపి డానియల్ అని రాసుకున్నా.
<chuckles> Sir. ఓకే.
ఏ అతను లాకొడకని తిట్టాడు కదా ఆ మెసేజ్లో,
అదే సార్ ఇప్పుడు ఏదో ఏది ఇత్తుతామో అదే వస్తది.
తప్పు కదా. నేను నేను డానియల్ గారు అంటాను, మిమ్మల్ని చిన్నోడు కాబట్టి అశోక్ అంటున్నాను.
ఆ! సార్.
నేను ఏ వ్యక్తినైనా నేను అవమానిస్తే నేను క్షమాపణ చెప్తా, రెడీ. నేను బైబిల్ ఒక్కటే లాపక్కన సున్నాజ బైబిల్ అంటాను తప్ప నేను వ్యక్తుల్ని మాత్రం తిట్టను.
అదే.
ఎందుకు తిట్టను? అందరూ మనుషులు కదా.
సార్ మీకు బై బై బైబిల్‌లో మీకేం నచ్చలేదు సార్? నాకర్థం కావట్లేదు.
సరే, నాకు నచ్చేది అశోకో అశోకో బైబిల్ ఫాలో అయితే వాడికి నీతి ఉండదు, అది నాకు నచ్చదు.
అంటే నేననేదేంటంటే సార్ ఆహ్ సార్. అసలు సార్.
ఉదాహరణకి నువ్వు ఇప్పుడు పదకొండు అవుతుంది, ఇందాక తొమ్మిదింటికో ఎనిమిదిన్నరకో ఓ గొర్రె ఫోన్ చేశాడు.
ఆ! సార్.
పేరేంటి? సురేష్.
సార్.
సురేష్ మీ గ్రంథాలు చెడ్డవే అన్నాడు.
ఆ!
వాడి పేరేంటి?
సురేష్ అండి.
నేను శ్లోకం చెప్తాను, విన్నాక మాట్లాడదాం.
ఆ!
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమల్నయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఇది విష్ణుమూర్తి గురించి చెప్పినటువంటి శ్లోకం.
ఆ! సార్.
సురేశం. ఇప్పుడు నతానియేలు ఈ పేరు ఎక్కడ ఉంటుంది?
అది బైబిల్‌లో ఉంటదండి.
ఇమ్మానియేలు ఎందులో ఉంటుంది?
ఆ! బైబిల్‌లోనే ఉంది సార్.
సమాయేలు ఎందులో ఉంటుంది?
సమూయేలండి?
శామ్యూయేలు ఉంటాం కదా, ఇవన్నీ బైబిల్లో ఉంటాయి కదా.
ఆ! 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 సార్.
ఈ పేర్లు మేము పెట్టుకోం, ఎందుకని? మా బొగడా బైబిల్ కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తాం కాబట్టి. ఇప్పుడు నేను నా పాయింట్ ఏంటంటే, నువ్వు నువ్వు వ్యతిరే నువ్వు వ్యతిరేకిస్తున్నావు కదా, నువ్వు విష్ణువుని వ్యతిరేకిస్తున్నావు, నువ్వు శివుని వ్యతిరేకిస్తున్నావు, ఆ పేరు లేకుండా బతకలేవు, నీకు మైండ్ దొబ్బి అందులోకి వెళ్ళావు.
సరే.
నేనేమంటా అంటే, గోన గన్నారెడ్డి తెలుసా నీకు?
సార్.
గోన గన్న విను, అల్లు అర్జున్ ఏం చెప్పాడు?
కాదు సార్.
నేను ఆడా ఉంటా, నేను ఏడా ఉంటా. ఆ మాడా కబుర్లు చెప్పకూడదు, చక్కగా నేను చెప్పినట్టు చెప్పాలి. బొగడా బైబిల్కి, క్రైస్తవానికి, నాకు, నా దేశానికి, పూర్వీకులకి ఏ సంబంధం లేదు, ఆ దరిద్రం మేము వాడం. నువ్వేమో సర్టిఫికెట్లో హిందువే, నీ పేర్లు చూస్తే బైబిల్లో ఉండవు, నువ్వు దీన్ని వ్యతిరేకిస్తావు.
సార్ హిందువులంటే మరి కాదు సార్. తాతల నుండి కూడా ఎవరో ఒకళ్ళు ఎన్నో హిందూస్ అయ్యున్నారు.
నేనే నా పాయింట్ అది కాదు నాన్న. నువ్వు బై నువ్వు చర్చికి వెళ్ళడమో లేకపోతే నువ్వు క్రైస్తవుడు అవడమో నేను వ్యతిరేకించట్లేదు.
ఆ! సార్.
ఎందుకంటే వేదంలో ఉపనిషత్తుల్లో ఏం చెప్పారు? ఏకం సత్ విప్రా బహుదా వదంతి అన్నాడు. దేవుణ్ణి ఏమని పిలవాలి అని అశోక్ని అడిగాను అనుకో, ఏం చెప్తావు అశోక్ అని నువ్వు?
సార్. సార్. నేనైతే దేవుడిని అంటే దేవుడనే పిలుస్తాం కదా సార్.
ఇప్పుడు నూజివీడులో ఒక అబ్బాయి ఉన్నాడంటే ఎవడో నీ దగ్గర తీసుకురారు, అశోకు సర్వే సర్వేశ్వరరావు గారు అబ్బాయి అండి అని చెప్పాలి.
ఆ! ఓకే.
లేకపోతే నీ దగ్గరికి ఎలా వస్తాం? అలా దేవుడు ఆడికి పేరుందా లేదా?
అదే. ఆ! దేవునికి పేరుంటది కదా సార్.
ఏమని పేరు, ఏమని పిలవాలి వాడిని?
అంటే మా బైబిల్ ప్రకారం అయితే యెహోవా దేవుడు సార్.
ఎవరు?
యెహోవా.
యెహోవా. సో ఇప్పుడు నువ్వు ఈ మాట మీద ఉంటావా, కాసేపటి మారిపోతావా?
ఆ! ఆ! ఎందుకు మారిపోతాను సార్?
ఇప్పుడు ఏ దేవుడు అంటే యెహోవా
ఆ! యెహోవా సార్.
ఫిక్స్డా?
ఆ! ఫిక్స్ అండి.
పదాజ్ఞలు తెలుసా?
ఆ! తెలుసా సార్.
ఓ ఒక మొదటి నుంచి ఓ నాలుగైదు చెప్పు చూస్తా.
అంటే అంత ఐడియా లేదు. కానీ చెప్తాను సార్. నేను తప్ప ఆ!
ఓ ఒకటో రెండో చెప్పాయా బాబు.
నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు.
ఎవరు చెప్పారు ఈ మాట?
యెహోవా దేవుడు సార్.
ఇప్పుడు ఇక్కడ ఉంటావా కాసేపటికి నువ్వు మళ్ళీ మారిపోతావా అని ఎందుకు అడిగానంటే, యెహోవా దేవుడైతే ఈ రోడ్ల మీదకి వచ్చి ఎవరిని నమ్ముకోమని అడుక్కుంటున్నారు వీళ్ళు?
ఆ! సార్. ఆ! యేసుక్రీస్తు నమ్ముకోండి అంటున్నారు సార్.
ఇప్పుడు నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్కి దానికి ఏమైనా పొసుకుద్దా?
ఆ! ఉంది సార్.
ఎలా చెప్పు.
ఇక్కడ ఆదికాండంలో సార్, అంటే మీరు వినాలి సార్ కొంచెం ఆ!
వింటున్నానుగా.
ఆ! అంటే ఆదికాండంలో సార్ ఆహ్, ఆ, నోవహు అదే లోతు అనే వ్యక్తి ఉంటాడు. ఆ పట్టణం అనేది ఒకటి బాగా పాడైపోయి నాశనం అయిపోతుంది సార్.
తెలుసు.
అయితే అప్పుడు ఏమంటాడు అంటే దేవుడు మనము దిగిపోయి ఈ పట్టణాన్ని నాశనం చేద్దాం రండి అని చెప్తాడు
ఎవరు?
యెహోవా దేవుడు సార్.
They యెహోవా అనేవాడు పట్టణాన్ని నాశనం చేద్దామంటాడా?
ఆ మనము దిగిపోయి ఈ ఈ ప- పట్టణం పట్టణం సార్ పట్టణం
పట్టణాన్ని ఎందుకు నాశనం చేయడం?
భయంకరంగా చెడిపోయారు సార్ దాంట్లో జనాలు వ్యభిచారం చేసి.
నాశనం చేయడం ఎందుకు? వాళ్ళందరినీ బాగు చేయొచ్చు కదా వాడు.
ఆ వినే ఈ బాగు చేసేటట్టు అయితే ఇంకా చెప్పాడు కదా సార్. ఇప్పుడు లోతుని అందుకే కదా మాట పంపించింది. అంటే డైరెక్ట్ గా ఎవరు దేవుడు అనేవారు వచ్చి మాట్లాడరు కదా సార్. ప్రవక్తల ద్వారానో ఎవరి ద్వారానో పంపిస్తాడు మెసేజ్ అనేది. లోతు ద్వారా పంపించాడు.
ఇప్పుడు ఎవరు ప్రవక్త అక్కడ?
ప్రవక్తని ఇప్పుడు దేవుడి మాట ఆ, అక్కడ ఇద్దరు లోపడుతున్నారు సార్. అబ్రహాం లోపడుతున్నాడు, లోతు లోపడుతున్నాడు. సో లోతు అనే లోతు అనే అతను నినివే పట్టణం అని చెప్తే వాళ్ళు లోతునే ఆ, వ్యభిచారం చేసే విధంగా ఉన్నారు.
ఎవరికి
అంటే అంత భయంకరంగా చెడిపోయింది అది
కాదు, అసలు లోతు కూతురుతో ప్రోగ్రాం అయిపోయిందిగా.
సార్. లోతు కూతురు ప్రోగ్రాం అది నేను చెప్తాను సార్ మీకు.
కాదని ఇదంతా కాదు. ఇప్పుడు దేవుడు అనేవాడు ఏసా యెహోవా ఒక్క మొక్కలో చెప్తున్నాను.
సార్ సార్ అదే సార్ నేను అనేది, మనం దిగిపోయి మనం దిగిపోయి పట్టణాన్ని నాశనం చేద్దాం అంటే సార్ అక్కడ
ఇప్పుడు నువ్వు ఇప్పుడు బైబిల్ నువ్వు చదవలేదు కాబట్టి కాదనా, బైబిల్ నువ్వు చదవలేదు కాబట్టి నేను మాట్లాడతా.
చదివాను సార్ నేను. అంటే
అంతా చదవలేదు, సోదికాండం ఒకటి చదివాను. నువ్వు లెవియాకాండం చదవలేదు, ద్వితీయోపదేశకాండం చదవలేదు, మార్కు చదవలేదు, మత్తయి చదవలేదు, హెజ్కేలు చదవలేదు.
అదే ఒకసారి నేను సార్ చదవకపోయినా నేను మెసేజ్ వింటా ఉంటాను సార్. పాస్టర్
వినడం వేరు, చదవడం వేరు. పోనీ నే పోనీ ఒక్క మొక్క చెప్తాను. నీ వయసు ఎంతను?
నాది ట్వంటీ సెవెన్ సార్.
నేను చాలామందితో ఏం చెప్తాను, బైబిల్ మగోళ్ళు కూడా చదవలేదు, బొకడ బైబిల్ అంటాను కదా, ఆడోళ్ళు అసలు చదవలేరు.
Sir
ఇక్కడ పాయింట్ ఏంటంటే, నువ్వు బైబిల్ని మొత్తం చదివిన తర్వాత పరిశుద్ధం అంటే నేను డిస్కస్ చేస్తాను నీతో.
sir అవును సార్. ఇప్పుడు నేను చదివిన తర్వాత
నా మాట నువ్వు మా ఇగో నేను భగవద్గీత మొత్తం చదివాను. ఎప్పుడు? నువ్వు పుట్టక ముందే, తొంభై ఏడులో. నువ్వు ఎప్పుడు పుట్టావు?
ఆ, నాది తొంభై ఆరు సార్.
ఓకే, తొంభై ఏడులో నేను భగవద్గీత మొత్తం చదివాను.
Sir
ముప్పై రెండు రోజులు పట్టింది. భగవద్గీతలో నెంబర్ చెప్పి మరీ, శ్లోకం చెప్పి మరీ అర్థం చెప్తాను నేను. భగవద్గీతలో భగవద్గీతలో ఏడో అధ్యాయం ఏడో శ్లోకం అర్థం ఏంటి? మత్త పరతరన్నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివా. అంటే ఏమిటి? నా నాకంటే ఉన్నతమైన సత్యం కానీ నాతో సమానమైనది కానీ మరొకటి ఏది లేదు.
sir
మనులు దారంతో గుచ్చబడి ఒకదాని మీద ఒకటి ఆధారపడినట్లుగా సర్వము నాపైన ఆధారపడి ఉన్నది.
sir
ఇది భగవద్గీతలో ఏడో అధ్యాయం ఏడో శ్లోకం.
sir
అలాగే బైబిల్లో నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం, నా వలన ఎవడైనా తండ్రి వద్దకు పోగలడు అని చెప్తాడు.
నేనే మార్గం, నేనే జీవం అంటారు సార్. నే ఆ, అవును సార్.
ఓకే, ఈ మాట ఎవరు చెప్పారు?
యేసుక్రీస్తు అండి.
సో తండ్రి దగ్గరికి వెళ్ళడానికి బ్రిడ్జి లాంటోడు యేసు.
సార్ బ్రిడ్జ్ లాంటి వాళ్ళు అంటే సార్ ఇప్పుడు యెహోవా దేవుడు ఎట్లా ఉంటాడు సార్ ఒకసారి చెప్పండి.
ఇప్పుడు ఈ అబ్రహాంకి పిర్ర చూపించింది ఎవరు?
అబ్రహాం గారికి
వెనకాల భాగం చూపించింది ఎవరు బైబిల్లో?
వెనకాల బలం చూపించింది యెహోవా దేవుడు సార్.
తెలుసు కదా నీకు.
ఆ, అదే యెహోవా దేవుడు ఎట్లా ఉంటాడు అంటున్నాను నేను అనేది
ఎందు యెహోవా దేవుణ్ణి, యెహోవా అనేవాడిని చూస్తే చస్తారు కాబట్టి అతను ఎవరికి కనబడ్డు.
సార్. సార్ అదే సార్ ఇప్పుడు నేను సార్ నేను నన్ను కూడా కొంచెం మాట్లాడు.
ఏ చెప్పు చెప్పు, వింటున్నానుగా.
ఫస్ట్ ఆది కాండంలో నా స్వరూపమందు ఆ ఆదాము తయారు చేస్తున్నా అని ఉంటది సార్. నా స్వరూపము తన పోలిక చొప్పున ఆ మా నరుణ్ణి సృజించును అని ఉంటది. ఇప్పుడు అంటే ఇప్పుడు నరుణ్ణి తన పోలిక చొప్పున అంటే ఆయన మనిషి రూపంలో ఉంటాడనే కదా సార్ అర్థం. మనిషి రూపంలో ఉన్నాడంటే అక్కడ ఏం కనప అంటే శరీరం ఉంటది, అన్నీ ఉంటాయి. అయితే ఇప్పుడు అక్కడ ఆ శరీరం అనేది మానవుని రూపంలో ఈ భూమి మీదకి వచ్చింది. ఆ శరీరం అనేది భూమి మీదకి వచ్చింది, అతనే యేసుక్రీస్తు అంటున్నాం మనం. ఇప్పుడు యేసుక్రీస్తు సార్
అది ఇదిగో మనం అనకూడదు, బైబిల్లో ఉందా అది పాయింట్ ఇక్కడ. ఉదాహరణకి రాములు వారు మీరెవరండి అని అడిగారు రాములు వారిని రామాయణంలో చాలాసార్లు.
సార్
ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, I am son of Dasharatha, my mother name is Kausalya, my wife is Sita, my brothers Lakshmana and Bharata and Shatrughna.
ఓకే సార్
ఇలా ఓపెన్గా ఆయన చెప్పాడు.
సార్
ఆయన ఓపెన్గా ఇలా ఎప్పుడైనా యేసు మా నాన్న పేరు ఇది అని చెప్పాడా?
సార్ ఆయన నాన్న పేరు ఎందుకు ఎట్లా దేవుడికి నాన్న పేరు ఎట్లా ఉంటుంది సార్? నాన్న పేరు ఉంటే ఆయన దేవుడు అవ్వడు కదా
సరే, మరి డిసెంబర్ ఇరవై ఐదు గొడవ ఏంటి పోనీ అదని చెప్పు.
సార్. డిసెంబర్ ఇరవై ఎనిమిది అనేది ఆ రోజు అసలు క్యాలెండర్ లేదు కదా సార్. ఇప్పుడు టూ థౌజండ్ ఇయర్స్ క్రితం డిసెంబర్ నెల అనేది ఏం లేదు సార్. అప్పుడున్న క్యాలెండర్లు వేరు, వాటిని బట్టి
కాదు నాన్న నమా ఇగో ఇప్పుడు పొద్దున్న మేము రైలు దిగాం.
సార్. సార్
రైలు దిగితే అక్కడ ఆ గోడ మీద యేసు నేడు పుట్టెను అల్లెలోయ అని రాసి ఉంది.
సార్
నేడు అంటే ఎప్పుడు?
నేడు అంటే ఈ రోజు సార్.
అదే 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 ఏ రోజు అది?
అంటే ఈ రోజు వచ్చేసి మన డేట్
నీ బొందా అలా స్టిక్కర్ ఎప్పుడంటే ఇచ్చారు?
సార్ స్టిక్కర్ లో ఉన్నది అంటే మన అదే ఎట్లా సార్?
కాదా నీ గొర్రెలు స్టిక్కర్లు అంటించినాయి.
సార్
ఎప్పుడు ఎప్పుడంటే ఇచ్చినాయి? డిసెంబర్ ఇరవై ఐదు.
ఆహా ఓకే ఓకే సార్.
డిసెంబర్ ఇరవై ఐదు నేడు యేసు పుట్టెను అని రాశారు.
ఆహా ఓకే ఓకే సార్.
ఇప్పుడు బైబిల్ ప్రకారంగా యేసు డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడా?
బైబిల్ ప్రకారం కంటే చెప్తా అప్పుడు వీళ్ళు ఉన్నారు కదా సార్ సిలువేసినప్పుడు అక్కడ బరబ్బా బరబ్బాని విడుదల చేసి
దేవుడు నాయనా ప్లీజ్ అశోక్ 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 ఇప్పుడు కృష్ణుడు బర్త్డే మేము ఎప్పుడు చేస్తాం?
సార్.
కృష్ణుడు బర్త్డే సార్.
బర్త్డే, కృష్ణుడు బర్త్డే ఎప్పుడు చేస్తాం మేము?
అంటే పర్టికులర్ గా ఒక డేట్ రాదు కదా సార్, కొంచెం మాట
అదే దాని తిథి అంటారు.
సార్.
ఆ తిథి ఏంటది? సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి. శ్రావణ మాసంలో బహుళ అష్టమి నాడు కృష్ణుడు పుట్టాడు. ఎక్కడ రాశారు? భాగవతంలో రాశారు. ఓకే, కృష్ణాష్టమికి ప్రమా అశోకు, కృష్ణాష్టమికి ప్రమాణం ఏమిటి?
సార్ నేను అనేది ఏంటంటే సార్
భాగవతం.
సార్
ఏ రా శ్రీరామనవమి దానికి ప్రమాణం ఎవరు? రామాయణం.
సార్
డిసెంబర్ ఇరవై ఐదుకి ప్రమాణం ఎవరు చూపించాలి?
అదే యేసుప్రభుని చూపించారు సార్.
ఆ డిసెంబర్ ఇరవై ఐదు పలానా ఆయన పుట్టాడు అని ఎవరు చెప్పాలి?
క్రైస్తవులు సార్, అంటే
ఎందులో చూపించాలి?
బైబుల్లో సార్.
చూపించు మరి.
సార్ అదే నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకోండి సార్ మీరు.
కాదు దేవుడు ఇంత క్లియర్గా నేను ఓపిక్గా వివరిస్తే మళ్ళీ అర్థం చేసుకోండి అంటే, ఉదాహరణకి పోనీ నేను ఇంకా చిన్న క్వశ్చన్ అడుగుతాను, చిన్న చిన్న క్వశ్చన్, నువ్వు ఇది ఎవడో చెప్పలేడు.
సార్ డిసెంబర్ నేనేమంటున్నాను
నేను పది లక్షలు పాతిక యాభై డెబ్బై ఐదు తొంభై ఎంత చేశానో ఎవడో చెప్పలేడు, ఎందుకంటే డిసెంబర్ ఇరవై ఐదు గురించి అందులో ఉండదు.
సార్,
అది పక్కన పెట్టేద్దాం, పర్లే పర్లే.
నేను అనేది ఏంటంటే సార్, డిసెంబర్ ఇరవై ఐదు అని ఉంటే ఆయన దేవుడు ఎట్లా అవుతాడు సార్? నేను అర్థం కావట్లేదు. ఇప్పుడు భూమి పుట్టక ముందే నేనున్నా అంటాడు, అల్ఫా ఒమేగా నేనే అంటాడు. అలాంటప్పుడు మళ్ళీ ఆయనకి యేసు అంటే దేవుడికి
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అశోక్ చెప్పేదాని అశోక్ చెప్పేదాని ప్రకారం డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ అనేది హంబక్కు, అంతేగా?
సార్ అంటే అప్పుడున్న క్యాలెండర్ని బట్టి తీసుకొచ్చారు సార్, దాన్ని బట్టి అంటే డిసెంబర్ ఇరవై ఐదు కాకపోతే ఏదో ఒక రోజు అనేది పుట్టింది అనేది ఉంది.
కాదు నాయనా. స
అంటే కన్యా సార్ తెలుసండి
ఇప్పుడు విపి రెడ్డి తెలుసు కదా, ఆయన ఏమన్నాడు నా వీడియోలు దెబ్బకి ఏమన్నా అంటే, ఎవరు చెప్పాడండి, ఎవరు చెప్పాడు ఆ డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడని? మేము చెప్పామా? పాస్టర్లు చెప్పారా? బైబిల్ చెప్పిందా? డిసెంబర్ ఒకటి నుంచి కొంచెం కొంచెం పుట్టాడు అని చెప్పాడు. అలా కొంచెం పుట్టడం ఏమిటో మాకు తెలియదు. విషయం ఏంటంటే బైబిల్కి ఆధారాలు లేవు, బైబిల్కి విశ్వసనీయత లేదు.
సార్.
ఇంకోటి మీరు విను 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 విను
ఆధారాలు లేకపోవడం సార్, ఇశ్రాయేలు రోమన్స్ రోమన్స్ రాజ్యం ఇదంతా కూడా బైబిల్ బట్టే కదా సార్ చూసేది
కాదన, ఇప్పుడు బై బైబిల్కి విలువ ఉంటే బైబిల్కి విలువ ఉంటే ఇప్పుడు అల్లూరి సీతారామరాజును ఉరేసారు, తుపాకీతో కాల్చారు.
సార్. Sir సార్
ఆయన వందే మాతరం అంటూ చనిపోయాడు, ఏడవలేదు.
సార్
భగత్ Singh ఉరేశారు, ఆయనే ఉరితాడు తగిలించుకున్నాడు.
sir sir సార్ sir
ఏ Tanguturi Prakasam Pantulu గారి తుపాకీ పెడితే రారా దమ్ముంటే కాల్చన్నాడు.
అవును సార్.
ఇలా ఇలా ధైర్యంగా చచ్చిపోయారు.
త్యాగాలు త్యాగాలే సార్.
వాళ్ళకి ధైర్యంగా ఈ దేశం ధర్మం కోసం చచ్చిపోయారు వాళ్ళు.
అవును సార్.
ఇతన్ని ఊరు అది గాడిద మీద ఊరేగించి ఊరేస్తున్నప్పుడు ఫైనల్గా చచ్చిపోయేటప్పుడు ఇతను ఏమన్నాడు?
సార్ సార్ ప్రకాశం గారండి.
ప్రకాశం గారు కాదు, సిలువ ఎవరికేశారు? ఇద్దరు దొంగలకే, యేసుబాబుకి.
ఆ, యేసుక్రీస్తు. ఆ, చెప్పండి సార్.
అవునా?
చెప్పండి సార్.
ఏమన్నాడు? లామా లామా.
ఆ, అదే నే- దేవా దేవా నన్ను నా చెయ్యి ఎందుకు నా ఎందుకు ఇడిచావు
ఇప్పుడు నిన్ను ఎవరో కొడుతున్నారనుకో, నేను Radha Manohar Das గారి కోసం ఈ దెబ్బలు తింటున్నానని డిక్లేర్ చేసావు.
సార్? ఆ, అవును సార్.
నువ్వు దెబ్బలు తినేసాక
సార్.
ఏంట్రా కొడుతుంటే ఎవడు రాలేదేట్రా అన్నావు అనుకో, నువ్వు ఇందాక స్టేట్మెంట్ ఏమి ఇచ్చావు?
సార్.
Radha Manohar Das గారి కోసం దెబ్బలు తింటున్నాను అందుకే మేము రాలేదన్నారు.
ఆ, అవును సార్.
ఇప్పుడు ఈయన ఎందుకు సిలువ వేయబడ్డాడు? ప్రజల కోసం, పాపుల కోసం కదా.
అవును సార్.
మళ్ళీ దేవుడా నువ్వు ఎందుకు రాలేదని క్వశ్చన్ ఎందుకు చేయడం? దెబ్బలు తినేయాలి కదా.
అవును సార్, అది ప్రజలకి మనకి సంబంధం లేదు కదా సార్. అది ఇప్పుడు అది
ఇతను దెబ్బలు ఇతను దెబ్బలు దేనికి తిన్నాడు?
కాదు సార్, ఇప్పుడు యేసుక్రీస్తు అనేది పరిశుద్ధాత్మ అక్కడ మాట్లాడుకుంటున్నాడు.
కాదా? ఇతలో ఇతను
ఆ, అంటే ఇప్పుడు దేవా నన్ను ఎందుకు ఇడిచిపెట్టావంటే సార్, అక్కడ ఉన్న మూడు సంవత్సరాలకి ఎన్నో అద్భుతాలు చేశాడు యేసుక్రీస్తు, యేసుప్రభు వారు.
మూడు మూడు సంవత్సరాల్లో ఏం అద్భుతాలు చేశాడు?
అదే చనిపోయిన వాళ్ళని లేపారు, లేపాడు, ఆ, గుడ్డి వారికి చూపించారు. ఆ, చా- చాలా అది మనం చాలా చూస్తాం సార్, బైబిల్లో చాలా ఉన్నాయి.
ఇవన్నీ ఆయన చేశాడా?
అయితే ఇట్లా చేసిన తర్వాత ఆ, చెప్పాను సార్.
కాదు, ఇన్ని చేసినోడు కాదు, ఇన్ని ఇన్ని చేశాడు కదా, మరి ఇలా కుక్క చావు ఎందుకు చావాలి?
అట్లా చేసిన తర్వాత ఆ, సార్ ఇప్పుడు కుక్క చావు అంటే నేను నాకు కొంచెం ఒక నిమిషం టైం ఉంది సార్.
నా చెప్పు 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 వింటున్నా.
ఆ పేతురును యోహాను యేసు ప్రభు గారు కలిసి కొండ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రేయర్ చేసేటప్పుడు ఆ పేతురుతో అంటాడు యేసు ప్రభు, మనిషి కుమారుడు ఆ అప్పచే అప్పే టైం వచ్చేసింది అప్పగింత అని చెప్పి మాట్లాడతాడు. అప్పుడు ఈ పేతురు ఏమంటాడంటే, నువ్వు మీరు వృద్ధాప్యం వరకు బతికే ఉండాలంటాడు. అప్పుడు యేసుక్రీస్తు పేతురు చూసి సైతానన్న నా పక్క నుండి పారిపో అంటాడు. అంటే మనిషి కుమారుడు చనిపోవాలి, ఆ రక్తంతో బలియాగం అయ్యి యొక్క పాపం పోవాలి అని చెప్పి యేసుక్రీస్తు అది, అది టార్గెట్ అండి. వృద్ధాప్యం వరకు అసలు బతుకుండాలని కాదు. సో సార్
దాని టాపిక్ అది కాదు. ఇప్పుడు ఇతను ఎందుకు చచ్చిపోయాడంటే క్రైస్తవులు చెప్పే రీజన్ ఏంటి?
అదే ప- పాపానికి ప్రాయశ్చిత్తం పరిశుద్ధ రక్తం అని చెప్పి సార్.
ఎవరి పాపం? సరే, రక్తం సరే, ఎవరి పాపం?
మన పాపం అంటే మనుషుల యొక్క పాపం సార్.
ఎప్పుడు మనుషులు?
రెండు సంవత్సరాల క్రితం సార్. రెండు ఎప్పుడు మనుషులు అంటే అర్థం కాలేదు సార్.
ఎప్పటి మనుషుల పాపం కోసం చచ్చిపోయాడు?
ఎప్పటి నుండి అంటే మా ఇప్పుడు మన పితరుల నుండి మనం పాప పాపంతోనే నడుస్తున్నాం సార్. అంటే ఇది
ఇప్పుడు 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 మనిషి ఎందుకు పుడతాడు? దేంతో పుడతాడు?
గర్భంతో కదా సార్ పుట్టేది అంటే నాకు అర్థం కాదు.
కాదు, బైబిల్ ప్రకారంగా మనిషి పాపం వలనే కదా పుట్టేది.
ఆ, ఆ, సార్.
బైబిల్ ప్రకారంగా
ఆ, చెప్పండి సార్.
బైబిల్ ప్రకారంగా పాపంతోనైనా పుట్టేది.
పాపంతోనంటే సార్ మనందరూ అది ఆది కాండంలో ఒక పాయింట్ ఉంటుంది సార్. అక్కడ పాయింట్ ఏంటంటే ఆ ఇక ప- ఆ ఆ యొక్క సైతాన్ మాట అనేది ఎప్పుడైతే అవ్వ విన్నాదో, ఆ పండు ఎప్పుడైతే తిన్నాదో అప్పటికి చీకటి అనేది వచ్చేస్తది. ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగిందంటే అవ్వ అవ్వ వచ్చేసి ఆదాముకి పండు ఇస్తది. అయితే పండు తింటాడు. పండు తింటే ఇప్పుడు అవ్వ కదా శాపం పాపం ఆ, అక్కడ ఆ, అదే సైతాన్ వచ్చేసి అవ్వతో కదా మాట్లాడింది, దేవుడు ఆదాం కూడా ఎందుకు శిక్ష చేశాడు అని మనకు ఒక డౌట్ రావాలి. అయితే అక్కడ ఆ అవ్వ అది తిన్నామంటే అక్కడ ఏంటంటే శపించబడిపోయింది, ఇంకా భూమి చీకటితో వచ్చేసింది. సో దానివల్ల ఇతనికి ఇక దేవుడితో ఉన్న బంధం తెగిపోయిందండి ఆదాం కూడా. ఎప్పుడు సార్?
కాదండి, నా పాయింట్, పండు పేరు ఏంటండి? ఆ పండు పేరు,
అది మంచి చెడులు మంచి చెడులను ఇచ్చే జ్ఞానం ఇచ్చే పండు సార్.
దాని పేరు జ్ఞానఫలం.
ఆ సార్.
ఇప్పుడు మంచి చెడు తెలియడం మంచిదే కదండి. ఇప్పుడు ఆ పండు తిన్నాకనే కదా వాళ్ళిద్దరు బట్టలు వేసుకున్నారు.
అంటే అది తెలియకూడదనే కదా సార్ దేవుడు చెప్పేది.
అంటే మంచి చెడు తెలవకుండా అలాగా దేశదిమ్మర్లా బట్టలు లేకుండా తిరగాల ఆదామవ్వ?
ఇప్పుడు మనకేంటి సార్, మనకు ఆవులు ఆవులు ఉన్నాయి, దూడలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా సార్.
అలాగే ఆదామవ్వ కూడా ఉండాలి
అలాగే వాళ్ళ ఒక నేచురల్ గా వదిలేశాడు సార్. అంటే మీరు ఫలించి అభివృద్ధి పొందండి అంటే ఇప్పుడు అది పాపం అని ఎప్పుడు తెలిసింది సార్ మనకి? ఆ సెక్స్ అనేది పాపం అనేది ఎప్పుడు తెలిసింది?
కాదండి. ఇప్పుడు ఇప్పుడు బట్టలు వేసుకోవడం పాపమా?
ఆ ఇప్పుడు అది మ- మనకి ఎట్లా తెలిసింది సార్? నాకు అర్థం కావట్లేదు.
కాదు, బట్టలు వేసుకోవడం పాపమా?
ఇప్పుడు మనం బ- కాదు సార్, నేను చెప్పేదేనండి, మనం బట్టలు వేసుకో
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు అంతకుముందు బట్టలు ఉండే కాదు.
ఆ, ఉండే కాదు సార్.
యెహోవా ఉద్దేశంలో ఆదాము అవ్వ ఎప్పుడు బట్టలు లేకుండా ఉండాలి.
బట్టలు లేకుండా కాదు సార్, వాళ్ళకి పాపం అంటే ఏంటో తెలియకూడదని దేవుడు దేవుడు ఉద్దేశం సార్.
ఇప్పుడు వాళ్ళు ఏం పాపం చేశారు నాన్న?
పాపం అనేది ఉండకూడదు సార్.
వాళ్ళు ఏం పాపం చేశారు? ఏమన్నా మర్డర్ చేశారా?
మర్డర్ అంటే ఆ ఆజ్ఞను అతిక్రమించడం పాపమే కదా సార్.
ఏంటి ఆజ్ఞ? వాడి ఆజ్ఞ ఏంటి?
వాళ్ళ ఆజ్ఞ ఏంటంటే ఈ అంటే ఆ యొక్క వనవృక్షంలో మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయో వాటి ఫలాలన్నీ తినొచ్చు, దీన్ని మాత్రానికి అంటే దేవుడు ఒక అంటే అది టెస్ట్ సార్ అది. అంటే దేవుని మాట అతిక్రమించకూడదు సార్.
సరే, ఇప్పుడు సరే పోనీ ఇదిగో వాడి గొడవ వదిలేద్దాం. సాతాను ఏం తప్పు చేశాడు?
ఎవరు సార్?
సాతాను
సాతాను అదే లూసిఫర్ కావాలనుకున్నాడు సార్, దేవుడి యొక్క ఆ ఆ సింహాసనం కావాలనుకున్నాడు.
కాదు, అతనే కాదు, లూ- లూసిఫర్ సాతాన్ అని ఆయన ఏం పాపం చేశాడు, ఏం తప్పు చేశాడు?
అంటే మొత్తం అదే. ఆ, పాపం అంటే దేవుడు పైన దేవదూతలకి ప్రతి ఒక్కరికి వాళ్ళ ఒక్కొక్క అంటే పొజిషన్ ఇచ్చాడండి.
ఉమ్.
అయితే లూసిఫర్ ఏమనుకో వాడు పొజిషన్ తప్పేసి ఆ అంటే ఆ- అక్కడ జరిగింది సార్, అసలు అక్కడ జరిగింది. అంటే ఆజ్ఞ అతిక్రమించడం ఫస్ట్ లూసిఫర్ దగ్గర జరిగింది.
ఏంటిది?
దేవుడి యొక్క సింహాసనాన్ని కోరుకోవడం.
అదంతా కాదు. ఇప్పుడు మీ పసిపిల్లల్ని బండకేసి కొట్టుడి బాదుడి అని ఎవరు చెప్పారు?
సార్ సార్ యెహోవా దేవుడు చెప్పాడు సార్.
అలాగే ఈడు దావీదు ఉన్నాడా?
ఆ, సార్
దావీదు గాడు యూరియా భార్య అది ఉంటుంది బెతెప్షా, దాన్ని వాడేస్తాడు కదా.
సార్ సార్
అలా వాడేస్తే పసిపిల్లోడు పుడతాడు కదా.
ఆ, పుడతాడు సార్.
ఆ పసిపిల్లోడు ఆడు ఎక్కడున్నాడు?
చనిపోయాడు కదా సార్.
ఎవరు చంపేశారు?
సార్ ఆ రోజు ఈ రోజు ఆ, సార్ బైబుల్ ప్రకారంగా సార్ ఆ రోజుల్లో రే- ఎవరన్నా రేపులు చేశారా సార్?
అసలు యెహోవాగాడికే ముప్పై రెండు మంది అమ్మాయిలను సప్లై చేశారు.
ఆ, నా నా ఉద్దేశం ప్రకారం ఒకటి చెప్పండి సార్ నాకు బైబిల్.
పోనీ ఇప్పుడు నువ్వేం మొత్తం చదవలేదు, నీతో ఏం చెప్పను. హెచ్కేలు చదివావు నువ్వు?
ఆ,
హెచ్కేలు పోనీ
అది కాదు సార్, ఆది కాండం ఆ టైంలో నోవాహు అబ్రహాం ఆ టైంలో
కాదు, నువ్వు ఆదికాండం దగ్గరే వదిలిపోతే మిగిలిన సోదంతా ఎలా మాట్లాడతావు? నా మాట విని నా మాట విని ఈ బెతెప్షా అనే ఈ యూరియా క్యారెక్టర్లో వాడు వీడు కాదానా, వీడు వీడేది ఈ దానియేలుగా ఈ దావీదుగాడు అన్యాయంగా అన్యాయంగా ఆ సైనికుడి భార్యని వాడేశాడా?
సార్ నేను ప్రతిదాన్ని సమాధానం చెప్తాను సార్. ఇప్పుడు మీరు అడిగినా చెప్తున్నాను, నేను నేను అడిగింది కూడా ఒకటి చెప్పాలి కదా సార్. సార్ సార్
ఆడు చేసింది లుచ్చపనే కదా.
ఇప్పుడు ఇప్పుడున్నంత పాపం అప్పుడు లేదు సార్.
ఇప్పుడు అప్పుడు కాదు, ఇప్పుడు ఇప్పుడు పాస్టర్లో చాలా పాపిష్టి పనులు చేస్తారు. నేను అది వాళ్ళ గురించి కాదు.
అది కాదు సార్, ఈ రోజుల్లో అంతకు ముందు ఎప్పుడు రేపులు లేవు సార్ బైబుల్ ప్రకారం.
ఆడే మొదలెట్టాడా?
ఆ, అసలు రేపులే లేవు సార్. అప్పుడు ఏదో ఇద్దరికి మనసు మనసులు కలిసి
రేపులు ఎల్లుండిలో కాదు విషయం. వా వాడు ఇప్పుడు ఏ దావీదు గాడు చేసిన తప్ప కదా,
దానికి తగ్గ శిక్ష పొందాడు కదా సార్.
వాడిని వేయడం మానేసి పసిపిల్లని చంపేసేసి వాడిని తప్పు చేసింది ఎవరు?
సార్ పది సార్
దావీదు గాడు.
ఎస్ సార్.
ఆ బత్యప్షా భర్తనేమో ఈడు చంపించేశాడు సైనికులతో దావీదు గాడు. ఈ దావీదు గాడికిను అక్రమ సంబంధంగా పుట్టిన పసిపిల్లోని యెహోగాడు వేసాడు. తప్పు చేసింది ఎవడు? దావీదు గాడు. ఆయన కదా వేసేయాలి. పసిపిల్లోడు ఏం పాపం చేశాడు? ఇప్పుడు విను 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 ఏ ఏ ఒక్క నిమిషం.
Sir అక్కడ పశ్చాత్తాపం అనేది దేవుడికి మనుషులు
యేసు వంశావళిలో దావీదు ఎవరు?
సార్
యేసు వంశావళిలో దావీదు ఎవరో
దావీదు ఎవరంటే అంటే
నువ్వు చదవలేదు కాదు. పోనీ హెచ్కేల్లో ఏమన్నా తెలుసా?
ఆ, ముందు మీరు అడిగిందని చెప్పలేను సార్ నేను.
ఏమడిగాను నేను?
మీరు దావీదుని అట్లా ఎందుకు చేశాడు అని చెప్పి మీరు అడిగారు సార్.
సరే చెప్పు.
యాక్చువల్గా ఏంటంటే ఒక్కొక్క ఇప్పుడు సపోజ్ మీరు ఉన్నారు సార్, నేనున్నాను సార్, నేను హిందువుని మీరు హిందువు అనుకోండి సార్.
అనుకోవడం ఏంటి బొందా? ఏ మీ తాత ఏమన్నా ఎదవేటి బ్రిటిష్ వాళ్ళకి ఏమైనా పుట్టాడా?
అంటే
సర్వేశ్వరరావు, అశోకు, ఈ బొగడా బైబిల్కి ఏం సంబంధం లేదు, అనుకోవడం ఏం లేదు. నువ్వు వద్దన్నా కాదన్నా ఎక్కడ వాళ్ళకే పుట్టావు, నీకేదో మైండ్ దుబ్బ అలా వెళ్ళావు.
సార్
కానీ ఇప్పుడు ఇన్ని మాటలు అనవసరం. నేను పొద్దున్నే మూడు మూడు బావుకు లేవాలి, మళ్ళీ నాలుగున్నరకి హారతికి వెళ్ళాలి.
సార్
నువ్వు ఒక్క పని చేయి, నువ్వేం చదువుకుంటున్నావు?
నా బీటెక్ సార్ అయిపోయింది సార్.
నేను బైబిల్ లుచ్చా బైబిల్ అంటున్నాను కదా, నా మాటని వెనక్కి తీసుకునేలా నువ్వు చెయ్యాలి. ఎలా చేయగలవంటే, బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను సార్ హండ్రెడ్ పర్సెంట్.
అది ఎవడైనా చదవచ్చు కదా,
ఎవరైనా చదవచ్చు, అదే చదవాలి సార్, ఎవరైనా చదవచ్చు కదా, చదవాలంటే
నేను ఆడవాళ్ళు కూడా చదవచ్చు కదా.
ఆ, అందరూ చదవాలి సార్.
నీకు అక్క చెల్లి ఉన్నారా? నీ నీకు అక్క చెల్లి ఉన్నారా?
సార్ తమ్ముడు ఉన్నాడు సార్.
అమ్మకి చదువచ్చా?
ఆ, అమ్మోళ్ళు అంతగా రీడింగ్
వాళ్ళకి రాదు. పోనీ ఎవరైనా పెద్దమ్మ కూతురు, పిన్ని కూతురు
అంద వాళ్ళకి వచ్చండి
ఆ చదువు వస్తే ఏ బైబిల్ని ఏ నేను ఇప్పుడు మీరు ఫోన్ పెట్టేశాక బైబిల్లోవే, నా సొంతమేం కాదు, బైబిల్లోవే నేను వాక్యాలు పంపిస్తాను.
సార్. సార్
వాళ్ళతో చదివించి వీడియో చేసి నాకు వెంటనే ఫోన్ చేయి, ఒక వారం తర్వాత, మూడు రోజుల తర్వాత. ఇప్పుడు మాత్రం గుడ్ నైట్, ఎందుకంటే పొద్దునే లేవాలి. శుభరాత్రి. బొగడా బైబిల్ మొగళ్ళ.